కాలజ్ఞానంలోకి అందరికీ స్వాగతం. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర జీవిత చరిత్రలోని నాలుగవ పార్ట్లోకి మనమైతే అడుగు పెడుతూ ఉన్నాం. ఇప్పుడైతే మనం ముందు తీసిన part one, part two, part three వేరు, ఇప్పుడు తీయబోతున్నది వేరు. ఆ దేవుని లీలలు మీకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇప్పుడైతే గన మనం స్టార్ట్ చేస్తాం. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి రచించిన ప్రతి ఒక్క గ్రంథము కూడా అశేషంగా మొత్తం అంతా జనాల గురించి కాకుండా కామ కోరిక వాటితో కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాగే కొన్ని రోగాల వల్ల చాలా వరకు చనిపోతూ ఉంటారు. ఇవన్నీ రచించడం ఆయన యొక్క గ్రంథాలు ఆయన మేధాశక్తితో రచించడం జరిగింది. ఈయన సజీవ సమాధి అయినప్పటి నుంచి ఈయన చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా పొల్లు పోకుండా కూడా నెరవేరుకుంటూ ఇప్పటి వరకు వచ్చాయి. అంటే ఆ కాలంలో ఇంత టెక్నాలజీ లేనప్పటికీ అతను వెళ్ళిన ప్రతి ఒక్క విలేజెస్ కానీ లేకపోతే పట్టణాల్లో కూడా కానీ అతన్ని ఒక దేవునిలా కొలిచి అతను కాల బోధన చేసేవాళ్ళు అనమాట. అంటే అతనికి మేధాశక్తితో ముందు జరగబోయేటివి ఏం జరుగుతాయి అన్నీ కూడా అతను చెప్పాడు. అవన్నీ జనులు విని తరించి వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ కాలంలో మనం చూస్తే కనుక ఇతని పేరు చాలా వరకు మందికి తెలియదు అనమాట. ఇతని పేరు అంటేనే అసలు ఎవరు అనేసి అంటూ ఉంటారు మన పట్టణాల్లో. అందుకనేసి మీ ముందుకు ఈ ఒక్క వీడియో రూపంలో తీసుకురావడం జరిగింది. మన భూమి స్టార్టింగ్లో అండ్ ఎండింగ్లో మొత్తం అంతా కూడా ఈ యొక్క భూమండలంలో ఏం జరుగుతుంది మొత్తం అంతా కూడా ఇతను ఆయన యొక్క మేధాశక్తితో గ్రహించడం జరిగిందనమాట. అయితే శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చూడ్డానికి ఒక నార్మల్ మనిషిలాగే కనిపిస్తూ ఉంటాడు. కానీ అతని యొక్క జ్ఞానం ఎన్నో తరాలు ముందుకి తీసుకొని వెళ్ళే ఒక జ్ఞానం అనేసి మనం చెప్పవచ్చు. ఇతను ముందు జరిగేటివే కాకుండా ముందు జరగబోయే వాటికి కూడా ఎలా అడ్డుకోవాలని కూడా మనకి కొన్ని సూచనలు ఇచ్చారు. అవి మనం అప్పుడు ఎవరు కూడా వినిన వాళ్ళే. ఎందుకంటే ఇది నేను చెప్తున్నది ఏంటంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల వెనకాల కాదు, ఇది దాదాపు రెండు వందలు మూడు వందలు నాలుగు వందల ఇయర్స్ బ్యాక్ మనం వెళితే అక్కడ ఈయన గురించి మొత్తం అంతా డీటెయిల్గా వాళ్ళు చెప్పారు. వాళ్ళు ఇప్పుడు ఉండరు కాబట్టి మనకి ఇతను రచించిన కొన్ని గ్రంథాలు అలాగే ఇతను గురించి కొంతమందికి తెలుసు కాబట్టి వాళ్ళు మన వరకు తీసుకురావడం అలా మనకి తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క ఒక వీడియోతో మన సబ్స్క్రైబర్స్ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని ఎవరైతే భక్తితో శ్రద్ధతో పూజిస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వచ్చారో వాళ్ళకి ఎల్లప్పుడూ కూడా ఈ దేవుని ఆశీస్సులు ఉంటాయని నేను కోరుకుంటూ ఈ వీడియోని కంటిన్యూ చేద్దాం. అయితే శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు, అలాగే సిద్ధయ్య గారు, అలాగే వెంగమాంబ గారు, వీళ్ళు ముగ్గురు కూడా ఒక దైవానుగ్రహంతో ఉన్నవాళ్ళు, దైవ భక్తితో ఉన్నవాళ్ళు. వీళ్ళల్లో వీరబ్రహ్మేంద్ర స్వామిని వీళ్ళిద్దరూ కూడా పూజించేవాళ్ళు అనమాట. అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇతను చెప్పినట్టువి జరగకపోతే ఇతని పేరు ఇప్పటి వరకు మనకు ఉండేది కాదు. ఇతను సజీవ సమాధి బ్రతికుండగానే అయ్యాడు. ఇది మనం ఎలా ఎక్కడ చూడొచ్చు అంటే ఈయన యొక్క జీవిత చరిత్ర ఒక బుక్కు చిక్కుతుంది. ఆ బుక్కు చూస్తే కనుక మొత్తం ఆయన పుట్టుక నుంచి సజీవ సమాధి అయిన వరకు మొత్తం అంతా కూడా అక్కడ ఉంటుంది. అలాగే ఇంకా మీ కళ్ళకు కట్టినట్టు చూపించాలంటే శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అనేసి ఒక మూవీ మన పెద్ద ఎన్టీఆర్ గారు తీశారు. ఆ మూవీని చూసినా కూడా మనకు అర్థమవుతుంది. కనుక శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి రచించిన ప్రతి ఒక్క బోధన, ప్రతి ఒక్క కలవు పట్టి ఆయన లిఖించిన ప్రతి ఒక్క సెంటెన్స్ అంటాం మనం ఇప్పట్లో, ఒక్కొక్క ప్రతి ఒక్క లైను కూడా ఇప్పటికి కూడా నెరవేరుతుందంటే గాన ఆయన యొక్క లీలలు. అందుకనే ఈనాటికి కూడా అతన్ని ప్రేమించే వాళ్ళు, భక్తితో పూజించే వాళ్ళు వేలల్లో కాదు లక్షల్లో ఉన్నారనమాట. మనకైతే తెలియదు. ఒక్కసారి ఈయన మఠం దగ్గరికి వెళ్ళేసి మనం అతని గురించి తెలుసుకుంటే మనము కూడా అతన్ని పూజించే వాళ్ళం అయిపోతాం. ఎందుకంటే ఆయన యొక్క మేధాశక్తి అని పక్కన పెడితే ఆయన ఒక్క దేవుడులాగా ఇక్కడ పుట్టి మనకి జరగబోయేటివి చెప్పి మళ్ళీ కూడా సజీవ సమాధి అయ్యి వెళ్ళాడు. వీటి అన్నిటినీ మనము ఒకసారి గ్రహిస్తే గాన మీ చుట్టుపక్కల ఎవరు అతను చెప్పిన ప్రతి ఒక్క వాక్యము కూడా మీ మెదడులో మెదులుతుందనేసి నేను గట్టిగా చెప్తూ సెలవు తీసుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.